సో కొన్ని రకాల మందుల వల్ల కూడా ఈ సైకలాజికల్ మానసిక సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందంటారు, నిజమేనంటారండి అది?
నిజమేనండి. అంటే కొన్ని రకాల బీపీ బిళ్ళలు, కొన్ని రకాల షుగర్కి వాడే బిళ్ళలు, ఈ హెచ్ఐవికి వాడే బిళ్ళలు, ఈ క్షయవ్యాధికి వాడే ట్యాబ్లెట్స్, వీటి వల్ల కూడా కొన్ని మానసిక రుగ్మతలు వస్తూ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే
సో అట్లా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే ఆ మెడిసిన్ని కొంచెం డోస్ తగ్గించుకోవటము, లేకపోతే ఆల్టర్నేటివ్ medicine ఇవ్వటం ఇవ్వమని సజెస్ట్ చేస్తాం. కొన్ని కొన్నిసార్లు ఇవ్వటం కుదరదు. అట్లాంటప్పుడు మేము యాంటీ సైకోటిక్స్ కానీ యాంటీ డిప్రెషన్స్ అనే మానసిక టాబ్లెట్స్ పెట్టుకుంటూ ఉంటాం.
ఓకే. ఈ యాంటీ డిప్రెసెంట్స్కి కూడా వాటికి అలవాటు పడే అవకాశం ఉందంటారా?
యాంటీ డిప్రెషన్స్ ఎడిక్షన్ ఉంటుందండి.
అడిక్షన్.
యాంటీ డిప్రెషన్స్, యాంటీ సైకోటిక్స్ కానీ ఎడిక్షన్ ఉండదు. బెంజోడైజెపిన్స్ అంటాం, బెంజోడైజెపిన్స్కి ఎడిక్షన్ ఉంటుంది. బెంజోడైజెపిన్స్ ఎప్పుడు పెడతాం? విపరీతమైన టెన్షన్, విపరీతమైన ఆందోళన ఉన్నప్పుడు మనం బెంజోడైజెపిన్స్ పెడతాం.
ఓకే. ఈ స్కిజోఫ్రీనియా అంటున్నారు కదా సార్, దాని లక్షణాలు ఏంటి? ఇది ఎప్పుడు, దీనివల్ల కలిగే సమస్యలు ఏంటి సార్?
ఇప్పుడు స్కిజోఫ్రెనియా అనేది మనం అంటే ఈ పేషెంట్ లక్షణాలు ఎట్లా ఉంటాయంటే వాళ్ళలో వాళ్ళు గొనుక్కోవటం, మాట్లాడుకోవటం, నవ్వుకోవటం, అనుమానాలు ఉండటం. అంటే ఎవరన్నా ఇద్దరు మనుషులు మాట్లాడుకుంటే నా గురించే మాట్లాడుకున్నారు, లేదా మనుషులు ఎవరు మాట్లాడకపోయినా సరే చెవిలో మాటలు వినపడతా ఉంటాయి. ఇప్పుడు నేను మాట్లాడుతుంటే మీకు వినపడుతుంది. ఈ స్కిజోఫ్రెనియా పేషెంట్స్కి ఏంటంటే చుట్టుపక్కల ఎవరు లేకపోయినా సరే వాళ్ళకి నేను మాట్లాడిన స్పష్టంగా మాటలు వినపడతా ఉంటాయి.
ఓకే
పూర్వకాలం ఏమనుకునే వాళ్ళంటే ఈ గాల్లో ఏదో దెయ్యాలు ఉన్నాయి అయ్యా మాట్లాడుతున్నాయి అనుకునేవాళ్ళు. ఇప్పుడు సైన్స్ అడ్వాన్స్ అయినాక ఏమంటే ఇది బ్రెయిన్లో కొన్ని న్యూరోకెమికల్స్ ఇబ్బంది వల్ల ఈ భ్రమలు భ్రాంతులు కలుగుతాయి అనేది ఇప్పుడు మన సైన్స్ అడ్వాన్స్ అయినాక మనకు తెలిసిన విషయాలు అన్నమాట ఇవి. సో వాళ్ళు ఏంటంటే నా గురించి అందరికీ తెలిసిపోతుంది, నా నన్ను కెమెరా పెట్టి గమనిస్తున్నారు, నా గురించి తెలుసుకుంటున్నారు, నా కంట్లో ఏదో చిప్ పెట్టారు, లేకపోతే బ్రెయిన్లో ఏదో చిప్ పెట్టారు, నా బాడీలో ఏదో చిప్ పెట్టారు, ఈ ఫోన్ వైర్ ద్వారా, కరెంటు వైర్ ద్వారా, లేదా శాటిలైట్ ద్వారా నా గురించి అందరికీ తెలిసిపోతుంది. సరేనా? అనుమానం, విపరీతమైన అనుమానాలు ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి తల్లిదండ్రులు కానీ భార్య కానీ ఏదైనా వాటర్ ఇచ్చారనుకో, దీంట్లో ఏదో కలిపిచ్చారు, అన్నంలో ఏదో విషం కలుపుతున్నారు.
okay ఓకే
సో ఇట్లాంటి అనుమానాలన్నీ ఉంటాయి అన్నమాట.
okay
so విపరీతమైన కోపం, చికాకు, తిట్టడం, కొట్టడం, వస్తువులు విసిరేయటం, ఏ పని చేయకపోవటం, శుభ్రత లేకపోవటం, స్నానం చేయరు, కొన్ని నెలల పాటు స్నానం చేయరు, బ్రష్ చేసుకోరు, రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు, చెత్త కాగితాలన్నీ వేరుకుంటూ ఉంటారు. సో ఇవన్నీ స్కిజోఫ్రెనియా మానసిక జబ్బు లక్షణాలు అన్నమాట.
ఓకే. సో ఉందా సార్ ట్రీట్మెంట్ ఉందా సార్?
బ్రహ్మాండమైన ట్రీట్మెంట్ ఉంది, hundred hundred percent తగ్గుతుంది, పర్మనెంట్గా తగ్గుతుంది.
Cure, permanent cure, permanent cure. Okay okay
so వీటికి మనం యాంటీ సైకోటిక్ అనే మెడికేషన్స్ ఇస్తూ ఉంటాం. ఇప్పుడు కొంతమంది పల్లెటూరు నుంచి వస్తూ ఉంటారు. పల్లెటూరు నుంచి వచ్చే పేషెంట్స్ ఏం చెప్తారు, ఆ రోడ్లో ఎవడో హార్న్ కొడతాడు, సో నా గురించే కొడుతున్నారు, కోడి కోస్తుంది, ఆ పక్కింటి వాళ్ళు నా కోసమే కోడిని కూపిస్తున్నారు, లేకపోతే ఆ కుక్కతో అరిపిస్తున్నారు అనేది ఈ అనుమానాలు పెంచుకుంటూ ఉంటారు అనమాట. సో ఈ పేషెంట్స్కి యాంటీసైకోటిక్స్ అనే మానసిక మందులు ఇస్తూ ఉంటాం.
ఓకే.
బ్రహ్మాండంగా ఇంప్రూవ్ అవుతారు. తొలి దశలో చాలా బ్యూటిఫుల్గా ఇంప్రూవ్ అవుతారు.
ఓకే.
కానీ చాలామంది తెలియక దర్గాల్లో పెట్టడము, లేకపోతే ఈ చేతబడులు చేయించడము ఇవన్నీ చేస్తూ ఉంటారు అనమాట. దానివల్ల లేట్ అయిపోయి మన దగ్గరికి వచ్చేసరికి రెండు మూడు సంవత్సరాలు పడుతుంది, అప్పటికి జబ్బు ముదిరిపోతూ ఉంటుంది.
ముదిరిపోయి ఉంటుంది. దీనికి కూడా స్టేజెస్ ఉంటాయండి క్యాన్సర్కి ఉన్నట్టు?
అంటే అంటే ఇనిషియల్గా స్టేజెస్లో చాలా అసలు వారం పది రోజుల్లో పూర్తిగా తగ్గిపోతుంది. కానీ టూ త్రీ ఇయర్స్ అయ్యేసరికి మనకి త్రీ ఫోర్ వీక్స్ పడుతూ ఉంటుంది అనమాట.
ఓకే. అంటే అంత టైం పడుతుందంటే మీ దగ్గర రావడానికి జనాలకి భయం, ఒక విధమైన అపోహ.
ఆ భయం కాదు, తెలియక తెలియక ఏదో ఎవరో చేతబడి చేశారు అందుకే వాడు కొనుక్కుంటున్నాడు, మాట్లాడుకుంటున్నాడు అన్నమాట.
ఓకే. అంత అంత మెచ్యూరిటీ లెవెల్స్ మనకి లేకపోవడం, అవగాహన.
అది అవగాహన లేక. సో మనము మెడిసిన్స్తో ట్రీట్ చేస్తాము. యూజువల్గా నైంటీ నైన్ పర్సెంట్ మెడిసిన్స్తో తగ్గిపోతుంది. కొంతమంది తగ్గదు. తగ్గనప్పుడు దీనికి కూడా షాక్ ట్రీట్మెంట్ ఇస్తామన్నమాట.
ఓకే.
సో ఈ స్కిజోఫ్రెనియాకి తొలి దశలో చాలా మంచి మందులు ఉన్నాయి. ఆ మెడిసిన్స్ డోస్ అడ్జస్ట్ అయినాక వాళ్ళని ఆ మెడిసిన్స్ వాడిస్తూ ఉంటాము. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే ఈ స్కిజోఫ్రెనియా పేషెంట్స్ విపరీతమైన అంటే కోపంతో ఎదుటి వాళ్ళని హాని చేసే గుణం ఉంటుంది. అట్లాంటప్పుడు వాళ్ళకి ఎమర్జెన్సీ ఈసీటీ ఇస్తాం. ఎమర్జెన్సీ ఈసీటీ అంటే స్టా రాగానే వాళ్ళకి కొన్ని వైద్య పరీక్షలు చేసి కరెంట్ ట్రీట్మెంట్ ఇస్తాం. ఎందుకంటే వాళ్ళు ఎదుటి వాళ్ళు దాడి చేసి చంపేసే గుణం ఉంటుంది స్కిజోఫ్రెనియా పేషెంట్స్కి. సో దానికోసం ఎమర్జెన్సీ ఈసీటీస్ ఇస్తాం అనమాట. కొంతమంది స్కిజోఫ్రెనియా పేషెంట్స్ ఏంటంటే వాటర్ తాగరు, ఫుడ్ తినరు, పాస్కి వెళ్ళరు, మోషన్కి వెళ్ళరు, అట్లా బిగబెట్టుకుని ఉంటారు అనమాట. సో అట్లాంటి కండిషన్స్లో కూడా వాళ్ళ ప్రాణం కాపాడటం కోసం ఎమర్జెన్సీ ఈసీటీస్ అనేది పెడతాం.
అంటే వాళ్ళకి కంట్రోల్ చేసే, అంటే వాళ్ళకి బై తెలియకుండానే అలా చేస్తారా లేకపోతే ఎట్లా?
అంటే ఈ జబ్బులో గుణం అనమాట. అంటే వాళ్ళు అసలు అట్లా బిగబెట్టేసి కొన్ని రోజుల పాటు మోషన్కి వెళ్ళకుండా, పాస్కి వెళ్ళకుండా, అసలు నోరు తెరవరు.
ఓకే.
ఎంత బలవంతం చేసి వాటర్ పోద్దామన్నా సరే బిగబెట్టేస్తాం అనమాట.
తెరవరు తెరవరు. అచ్చా.
సో అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే వాళ్ళకి ఎమర్జెన్సీ ఈసీటీస్ పెడతాం. ఎందుకంటే ఎక్కువ కాలం ఫుడ్ వాటర్ తీసుకోకపోతే ప్రాణహాని ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఎమర్జెన్సీ ఈసీటీ పెడతాం అనమాట.
ఏ ఏ వయసులో దీనికి దీని బారిన పడే అవకాశం ఉందండి?
అంటే యుక్త వయసులో ఈ ఈ జబ్బు వచ్చే అవకాశం ఉంది. టీనేజ్లో వస్తుంది ఎక్కువగా.